Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. నటసింహం Nandamuri Balakrishna speed మామూలుగా లేదు. Akhanda సినిమా దగ్గర నుంచి వరుసగా సక్సెస్ సాధిస్తూ దూసుకు వెళ్తున్నాడు. ప్రస్తుతం Akhanda 2 మూవీని చేస్తున్న విషయం తెలిసిందే. బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న Akhanda 2 సెప్టెంబర్ 25న థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే బాలయ్య ఇద్దరు దర్శకులకు రెండో సినిమా చేసే ఛాన్స్ ఇచ్చారని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ ఇద్దరు దర్శకులు ఎవరు? బాలయ్యతో మలినేని గోపిచంద్ వీరసింహారెడ్డి అనే సినిమా తెరకెక్కించడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడం తెలిసిందే. ఈ సినిమా చేస్తున్న టైంలో మలినేని వర్క్ స్టైల్ బాగా నచ్చి మరో సినిమా చేద్దామని బాలయ్య మాట ఇచ్చారట. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు మలినేని గోపిచంద్ తో బాలయ్య సినిమా ఫిక్స్ అయిందని సమాచారం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ సినిమాను జూన్ 10న అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు. ఈ మూవీలో బాలయ్యను సరికొత్తగా ప్రజెంట్ చేయబోతున్నాడట గోపీచంద్. వృద్ధి సినిమా సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తుందని సమాచారం. ఇక మరో డైరెక్టర్ ఎవరంటే అనిల్ రావిపూడి. బాలయ్యతో అనిల్ రావిపూడి భగవంత్ కేసరి అనే సినిమాను తెరకెక్కించడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడం జరిగింది. అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తూ కెరీర్ లో దూసుకు వెళ్తున్నాడు అనిల్ రావిపూడి. భగవంత్ కేసరి సినిమాలో బాలయ్యను కొత్తగా ఎవరూ చూపించని విధంగా చూపించాడు. అదే బాలయ్యకు నచ్చిందట. అందుకనే మరో సినిమా చేయడానికి ఛాన్స్ ఇచ్చాడని టాక్. ప్రస్తుతం అనిల్ రావిపూడి చిరంజీవితో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత బాలయ్యతో చేసే సినిమా కోసం కథ రెడీ చేస్తాడని తెలిసింది. మరి మలినేని గోపిచంద్, అనిల్ రావిపూడి ఈ ఇద్దరు దర్శకులు కూడా బాలయ్యకు మరో సక్సెస్ అందిస్తారేమో చూడాలి.